Don Media కు స్వాగతం. డాక్టర్ పసుపులేటి ప్రణతికి జాతీయ స్థాయి పురస్కారం. అభినందించిన ఉపకులపతి. పూల శాస్త్ర పరిశోధనలో అత్యుత్తమ థీసిస్ అందించిన యువ శాస్త్రవేత్త, బడ్డింగ్ సైంటిస్ట్ కేటగిరీలో ఉద్యాన కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ పసుపులేటి ప్రణతికి జాతీయ స్థాయి పురస్కారం లభించింది. ఉపకులపతి జానకి రామ్ అభినందించారు. గుజరాత్ రాష్ట్రంలోని నౌసారి వ్యవసాయ విశ్వవిద్యాలయం నిర్వహించిన జాతీయ స్థాయి హార్టికల్చర్ కాన్క్లేవ్ 2024 కార్యక్రమంలో Indian Society of Horticulture Research and Development, ISHRD వారిచే పూల శాస్త్రములో పీహెచ్డీ కోర్సులో అత్యుత్తమ థీసిస్, పరిశోధనా పత్రం సమర్పించిన యువ శాస్త్రవేత్తలకు జాతీయ స్థాయి పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ క్రమంలో బడ్డింగ్ సైంటిస్ట్ కేటగిరీలో 2021 నుంచి 22 వరకు సంవత్సరంనకుగాను అత్యుత్తమ యువ పరిశోధక శాస్త్రవేత్త పురస్కారాన్ని డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పరిధిలోని వెంకటరామన్నగూడెం ఉద్యాన కళాశాలలో ప్రస్తుతం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ పసుపులేటి ప్రణతికి ప్రదానం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో డాక్టర్ పసుపులేటి ప్రణతిని ఉద్యాన కళాశాల సంబంధిత విభాగంలోని senior professor doctor T Susheela మరియు కొవ్వూరు ఉద్యాన పరిశోధనా స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కె రవీంద్ర కుమార్ను ఉపకులపతి డాక్టర్ టి జానకి రామ్ అభినందించారు. ఈ సందర్భంగా ఉపకులపతి మాట్లాడుతూ, లిల్లీ మొక్కలోని మూడు భాగాల నుండి టిష్యూ కల్చర్ విధానంలో అధిక సంఖ్యలో నాణ్యమైన అంటు మొక్కలు అభివృద్ధి చేసి ఉద్యాన రైతులకు అందించే విధానం రూపొందించిన డాక్టర్ పసుపులేటి ప్రణతికి, ఆమెకు మార్గదర్శిగా వ్యవహరించిన సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ కె రవీంద్ర కుమార్కి తన అభినందనలు. ఉద్యాన సాగు విస్తరింపచేసే ఇలాంటి పరిశోధనలు మరిన్ని రావాలన్నారు. గత సంవత్సరం ఉద్యాన విశ్వవిద్యాలయంలో జరిగిన అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాలలో ఇలాంటి ప్రతిభావంతులైన యువ శాస్త్రవేత్తలు అనేకమంది ఎంపిక కావడం సంతోషం అన్నారు. పూల శాస్త్రంలో అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన డాక్టర్ తోలేటి జానకిరాం ఉపకులపతిగా తనకు ఎన్నో విలువైన సూచనలు, సలహాలు ఇచ్చి ఈ రోజు ఈ అవార్డు అందుకునేలా తనను ఎంతగానో ప్రోత్సహించారని వారికి తన హృదయపూర్వక కృతజ్ఞతలు అని డాక్టర్ పి ప్రణుతి తెలిపారు. డాక్టర్ పసుపులేటి ప్రణతిని అభినందించిన వారిలో విశ్వవిద్యాలయ అధికారులు registrar doctor B Srinivasulu, dean of horticulture doctor A S Padmavathamma, dean of PG studies doctor S Suryakumari, estate officer Shri MV Mallikarjunarao, ఉద్యాన కళాశాల associate dean doctor M Madhavi, కళాశాల అధ్యాపకులు doctor RV Sujatha, doctor Usha Kumari, ఇతర అధికారులు, సిబ్బంది ఉన్నారు. ధన్యవాదములు.